హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అన్నం తిన్నాం, మళ్ళీ పత్తి ఏరుతున్నాం. మేము గాజులపల్లికి పత్తి ఏరొచ్చినాం. చాలానే ఉన్నాయి పత్తులు అయితే. గుత్త ఏరుకునే వాళ్ళు గుత్త ఏరుకుంటారు. చూడండి ఎట్లా ఉందో.
ఇలా సగం సంచున్న సగం సంచి గుర్తు పోవాలి. ఈడ సగం ఉన్న ముందడు కొట్టకపో.
పొద్దున్న తొమ్మిదింటికి వచ్చినాం ఫ్రెండ్స్, మళ్ళీ ఈవినింగ్ ఫోర్కి వెళ్ళ వెళ్ళిపోతాం. గుత్త అయితే కాదు, ఏరుకునే వాళ్ళు ఏరుకుంటారు గుత్త మంచిగా. మా మనసు ఏరుతుంది, ఏ టైం అవుతుందో తెలియదు.
గుత్త గుత్తగా. సరే సరే సరే, తెలియదు, చూడలే కదా నేను.
ఇటు సైడ్ మా వాళ్ళు ఉన్నారు, మాస్కులు పెట్టుకున్నారు, కనబడతారా?
తెలియక ఇది వేసుకో.
అయ్యయ్యయ్యయ్యో, ఇట్లనే ఉంటుంది రోజు. ఇదే మా పని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా. Okay bye friends. Manasa bye చెప్పు మానస.
బాయ్.
ఏ బాయ్ చెప్పుర్రి, అటు సైడ్ ఉన్నోళ్ళు బాయ్ చెప్పుర్రి, బాయ్ చెప్పుర్రి.
అగో ముసుగు పెట్టిండు.
వాళ్ళు సిగ్గుపడతారు బాగా. బాయ్ ఎవరు చెప్పరంట ఫ్రెండ్స్.
గుత్త పత్తి ఎరటం చెప్తా.